ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా కోస్తాంధ్రలో ఆదివారం వరకు భారీ వర్షాలు కురుస్తాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. శ్రీశైలం ప్రాజెక్టుకు వరద నీరు వస్తుంది. గేట్లు ఎత్తివేశారు. గోదావరికి కూడా వరద కొనసాగుతుంది. ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. ఇది రానున్న 24 గంటల్లో వాయువ్య బంగాళాఖాతంలో మరింత బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. తదుపరి 48 గంటల్లో పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా తీరాల వైపు కదిలేందుకు అవకాశం ఉంది. ఈ ప్రభావంతో కోస్తాంధ్రలో ఆదివారం వరకు అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యేందుకు ఛాన్స్ ఉంది. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదు. అలాగే పిడుగులతో కూడిన వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వానలు పడే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసేందుకు ఆస్కారం ఉంది అని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. ఏపీలోని పలు జిల్లాల్లో ఆదివారం వరకు భారీ వానలు పడే అవకాశం ఉందంటున్నారు. అల్పపీడనం ప్రభావంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయంటున్నారు. శనివారం ఉత్తరాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల మోస్తరు నుంచి తేలికపాటి వానలు పడతాయంటున్నారు. 2-3 రోజులు కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో అల్లూరి సీతారామరాజు జిల్లాలోని వర్షదెబ్బకు పలు రోడ్లు కొట్టుకుపోయాయి. పలు వాగులు, వంకలు పొంగిపొర్లడంతో కొన్ని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు శ్రీశైలం ప్రాజెక్టుకు వరద నీరు వచ్చి చేరుతుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల ప్రభావంతో నీళ్లు కొనసాగుతున్నాయి. ప్రాజెక్టు నిండుగేట్లను ఎత్తి నీళ్లను కిందకు వదులుతున్నారు. శ్రీశైలం జలాశయం నీటి మట్టం 883.10 అడుగులుగా ఉంది. ఇటు గోదావరికి కూడా వరద కొనసాగుతోంది.